ఏమైందిరా?
ఓకే, సెకండ్ అండి.
మామా మామా, ఓ మామా, అయ్యో ఎక్కడున్నావు మావా? ఊరు ఊరంతా దోలాడుతున్నావు. అత్త నీకోసం అల్లాడిపోతుంది మావా.
అబ్బా, కోట్లు ఇచ్చినా కొనుక్కోలేని ఆనందం. ఆడుతూ పాడుతూ డబ్బకపోతే అలుపు సొలుపేమున్నది, మన కడుపులో ఉన్నది బయటికి పోతే ఎదురేమున్నది,
ఓకే ఓకే
మనకు తిరిగేమున్నది. ఈ అన్న రట పరిగెత్తుకుని వస్తున్నారు. ఈడెవడు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈడెవడు ఇటు బిస్తర పిలిచిన వస్తాను దొంగలు పుట్టేవాళ్ళగా. అన్నో అన్నా, ఎవరు నువ్వు? ఇట్రా, నువ్వు వస్తున్నా ఇట్రా.
మా మామయ్య కనిపించట్లేదు బ్రో. మా మామయ్యని తోడుకుంటే ఇట్లా వచ్చాను. మీకేమైనా కనిపించారా?
ఏది మన బూడిద గుమ్మడికాయకి ఫ్యాన్ షర్ట్ వేసినట్టు పొట్టట ముందుకు వేసుకొని డొల్లుడు పుచ్చకాయలాగా ఉంటాడు ఆయనేనా?
అవును బ్రో, ఆయనే.
ఆయన అయితే ఇప్పుడు ఇటు పోయాడు బ్రో, దా చూపిస్తాను.
బ్రో చూద్దాం పా బ్రో, ప్లీజ్ బ్రో.
సరే పా చూపిస్తాను ప్రా. బ్రో, ఆ కొండ మీద రాయి మీద మనిషి కూర్చున్నాడు, ఆయన మీ మామ?
అక్కడ బ్రో?
అదే కొండ ముచ్చులో రాయి మీద ఒక ఆయన కూర్చుని ఉన్నాడు, ఆయనేనా?
అవును బ్రో, ఆయనే మా మామ. మామా మావా రా మావా, పొద్దుటి నుంచి తిరగలేక అల్లాడిపోతున్నాను నీ గురించి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏంది మావా, ఏం జరిగింది? అత్త ఒకటేమైనా ఏడుస్తా ఉంది.
సరే సర్లే.
ఏంది మావా, ఏం చేసావా?
అదొక విషాద గాథ, ఏం చెప్పను నేను నీకు.
చెప్పు మావా.
అరే నిజం చెప్పురా.
అసలు ఏం జరిగిందన్న? ఓ పక్క మీ అల్లుడు మీ ఊర్లో జనం అంతా ఎత్తుతున్నారంట, ఏమైంది విషయం?
చెబుతా తమ్ముడు, మొత్తం క్లారిటీగా క్లియర్గా చెప్తా మీకు.
చెప్పన్నా, ఏం జరిగింది అసలు?
మీరు మాత్రం నా మీద కోపాడబాకండి.
చే చే పెద్దవాడు, మేము ఎందుకు కోపడతామన్నా?
లేదు మావయ్య, చెప్పు.
అసలు ఏం జరిగిందంటే, మా పక్కింటి సత్యవతికి మగపిల్లగాడు పుట్టాడంట.
తప్పేముందన్న అందుట్లో?
కానీ వాడు పుట్టినోడు ఎలా పుట్టాడో తెలుసా?
వాళ్ళ ఆయనలాగా పుట్టుంటాడు.
లేదు తమ్ముడు, ఆడలే మీరు పప్పులో కాలేశారు.
ఏం జరిగింది మావయ్య?
అచ్చం నా పోలికలతో పుట్టాడు అంటాడు.
అదేందన్నా, నువ్వు చూస్తే ఇంత అమాయకుల్లాగా నువ్వు ఇలాంటి పనులు కూడా చేస్తావా?
అయ్యో, నా కాడ తుపాకీ లేదు, బుల్లెట్ లేదు.
మరి మా నీ పోలీసు ఎట్లా వచ్చినాయి అన్న?
నాకు అదే అర్థం కావట్లా.
అన్నా, నిప్పు లేని పొగ రాదన్నా.
నమ్మరా అల్లుడు, నువ్వన్నా నమ్మరా?
నేను నమ్మను. నమ్మొద్దు.
ఏదో ఉంది మావయ్య.
అరే ఏమి లేదురా.
ఏమీ లేకుండా ఉండదన్నా.
ఉంది.
ఏముంది?
వాళ్ళ ఆయన ఏం చేశాడంటే అంత బొడి కత్తి తీసుకొని వచ్చాడు నా మీదకి.
Oh my God.
వచ్చి అరే నువ్వు బయటికి రారా తరుణ్ అని చెప్పేసి అన్నాడు. ఏందయ్యా అని పోయా. అరే నా కొడుకు నీ పోలికలు ఉన్నాయి, ఏ అసలు నీ పోలికలు మా కొడుకు ఎందుకు వచ్చినాయి అని అడిగాడు. నేనన్నా అయ్యా నా కాడ బుల్లెట్ లేదు, గన్ను లేదు, నా పోలికలతో ఎలా వస్తాడయ్యా అని చెప్పేసి అన్నా. అంటే లేదురా ఏదో ఉంది అని చెప్పేసి మా ఊర్లో పంచాయతీ పెట్టాడు. పంచాయతీ పెడితే మా ఊరిలో అందరూ అడిగారు నన్ను. నేను వాళ్ళలో నుంచి తప్పించుకొని పారిపోయొచ్చా.
నిద్ర కకృతి పడి ఆ రోజు రాత్రి నేను అక్కడ నిద్రపోవడమే నేను చేసిన తప్పు.
నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు అన్నా?
భయపడాల్సి వచ్చింది తమ్ముడు.
దేనికి?
దేనికంటే మా పక్కింటి సత్యవతి నెలపొడుపు రోజు నా ముఖం చూసి నీళ్ళు పోసుకుందంట.